Hi friends, welcome to my channel. సత్య అన్నయ్యని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్న క్రిష్ చెల్లెలు నందిని షాక్లో మహాదేవ కుటుంబం. నిజంగానే క్రిష్ చెల్లెలు నందిని సత్య అన్నయ్య హర్షని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుందా? అసలు తను ఎలా ఒప్పుకుంది? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. క్రిష్ నుంచి తన కుటుంబాన్ని కాపాడాలంటే తను క్రిష్ని పెళ్లి చేసుకోక తప్పదని నిర్ణయించుకుంటుంది సత్య. ఇక సత్య క్రిష్కి ఫోన్ చేసి, మీ పెద్దవాళ్లను ఇంటికి తీసుకువస్తే తాంబూలాలు మార్చుకోవచ్చు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పడంతో ఎంతో ఆనందంగా ఇంకా క్రిష్ అయితే వస్తాడు. వచ్చిన తర్వాత ఇక క్రిష్ సత్యని పెళ్లి చేసుకుంటాను అని అనడంతో విశ్వనాథ్ అలాగే హర్ష ఇద్దరూ కూడా క్రిష్ని తిడుతూ ఉంటారు. క్రిష్ అయితే వాళ్ళిద్దరినీ కూడా తిడుతూ ఉంటాడు. అది విని అంటూ ఉంటుంది సత్య, నాకు నీకన్నా నాకు నా కుటుంబమే ముఖ్యం. నా కుటుంబం సమస్యల్లో పడకూడదని నీతో నేను పెళ్లికి ఒప్పుకున్నాను. ఒకవేళ నువ్వు ఇలాగే వాళ్ళని దూషిస్తూ ఉంటే, తిడుతూ ఉంటే నేను నా అభిప్రాయాన్ని మార్చుకోవాల్సి వస్తుంది, నీతో పెళ్లి మానుకోవాల్సి వస్తుంది అంటూ సత్య క్రిష్కి షాకిస్తుంది. అప్పుడే ఇక క్రిష్ అయితే, లేదు సత్య, లేదు, నేను వాళ్ళనేమీ అనడం లేదు అని అంటూ ఉంటాడు. రేపు మా అమ్మ నాన్నని తీసుకొని తాంబూలాలు తీసుకోవడానికి తీసుకొస్తాను అని క్రిష్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక సత్య అయితే అలా నిలబడిపోయి ఉంటుంది. విశ్వనాథ్ అయితే, నాకు తెలుసమ్మా, ఆ క్రిష్ వల్ల మన ఇంటికి సమస్యలు వస్తున్నాయని నేను బాధపడుతున్నానని, మన కుటుంబం సమస్యల్లో చుట్టుకుంటుందని నువ్వు ఈ పెళ్లికి ఒప్పుకున్నావు కదా, వాడితో పెళ్లికి ఒప్పుకుంటే సమస్య తీరిపోతుందని అనుకుంటున్నావా అని అంటూ ఉంటాడు విశ్వనాథ్ అయితే. అవును నాన్న, తను నన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడు. ఆ పెళ్లి జరిగిపోతే వాడు మన కుటుంబం జోలికి రాడు, మన కుటుంబం గౌరవం కూడా నిలబడుతుంది అని అంటూ ఉంటుంది సత్య అయితే. నేను నా కుటుంబం గురించి నిర్ణయం తీసుకున్నాను, నా నిర్ణయంలో ఎటువంటి మార్పు లేదో అని చెప్పి సత్య అయితే లోపలికి వెళ్ళిపోతుంది. ఇక సత్య తీసుకున్న నిర్ణయం తెలుసుకొని అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఒక రౌడీకి నా కూతుర్ని ఇచ్చి పెళ్లి చేయాల్సిన దుస్థితి నాకు ఏర్పడింది. భవిష్యత్తులో దాని బాధని నేను చూడలేను. ఆ ఇంట్లో అది అష్ట కష్టాలు పడుతూ ఉంటే నేను చూసి తట్టుకోలేను అంటూ సత్య తండ్రి అయితే ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు ఇదంతా విని హర్ష అయితే సత్య దగ్గరికి కోపంగా వెళ్తాడు. ఏంటి సత్య, ఎందుకు ఇటువంటి కఠినమైన నిర్ణయం తీసుకున్నావో? ఆ రౌడీ వెధవని పెళ్లి చేసుకొని నువ్వు ఆ ఇంట్లో ఏం సుఖపడతావో? వాడు ఇప్పుడు నీ మీద కేవలం నీ అందానికి మోజుపడి నిన్ను పెళ్లి చేసుకుంటున్నాడు. పెళ్ళైన తర్వాత కొన్ని రోజులకి వాడికి నీ మీద ప్రేమ తగ్గిపోతే ఒక బానిసలా చూస్తాడమ్మా. వద్దు, వాణ్ణి పెళ్లి చేసుకోవద్దు అని అంటూ ఉంటుంది.
ఉంటాడు హర్ష అయితే. ఇక హర్ష అలా అనేసరికి అప్పుడే సత్య అయితే, చూడన్నయ్య, మన కుటుంబం గురించి నేను ఈ నిర్ణయం తీసుకున్నాను, నా నిర్ణయం ఎవ్వరూ కూడా ఆపలేరు అని చెప్పేస్తుంది సత్య అయితే. నేను అక్కడ ఎన్ని కష్టాలు పడినా ఎన్ని బాధలు పడినా మనకి ఈ క్రిష్ గొడవ వదిలిపోతుంది అని సత్య అయితే చెప్తూ ఉంటుంది. ఇక సత్య తీసుకున్న నిర్ణయానికి హర్ష అయితే రాత్రంతా ఆలోచిస్తూనే ఉంటాడు. ఇక క్రిష్ అయితే మహాదేవుని ఒప్పించి నిశ్చయ తాంబూలాలకైతే విశ్వనాథ్ ఇంటికి తీసుకువస్తాడు. విశ్వనాథ్ ఇంటికి వచ్చిన తర్వాత ఇక అందరూ కూడా మహాదేవు కుటుంబాన్ని చూసి విశ్వనాథ్ అయితే అందరూ అలా నుంచొని ఉండిపోతారు. అసలు నేనేంటి ఈ పంతులింట్లో సంబంధం కలుపుకోవడానికి రావడం ఏంటి, నాకే ఆశ్చర్యంగా ఉంది. ఈ క్రిష్ చేసిన పనికి నేను మీతో తాంబూలాలు అందుకోక తప్పడం లేదు అని చెప్పి మహాదేవ్ అంటూ ఉంటాడు. వాడికి కోటీశ్వరాలైన మినిస్టర్ కూతుర్ని తీసుకువచ్చి పెళ్లి చేద్దామనుకున్నాను, ఇలా బడి పంతులు కూతుర్ని తీసుకువచ్చి పెళ్లి చేస్తానని నేను ఊహించలేదు అని మహాదేవ్ అయితే అంటూ ఉంటాడు. ఇక విశ్వనాథ్ అయితే తలదించుకొని ఉంటాడు. ఇంతలో ఇక సత్య అయితే రెడీ అయ్యి అక్కడికి వస్తుంది. రెడీ అయ్యి వచ్చి వాళ్ళ ముందు కూర్చొని ఉంటుంది. ఇక సత్యని చూసి మహాదేవ్ కూడా క్రిష్ మంచి అమ్మాయినే పెళ్లి చేసు ప్రేమించాడు, అమ్మాయి చూస్తే పద్ధతిగానే ఉంది, ఇక వాడు ఇష్టపడుతున్నాడు కదా, ఇక వాడి కోరిక తీర్చాలి తప్పదు, లేకపోతే చస్తానంటున్నాడు అని మహాదేవ్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇద్దరు కూడా ఇటు విశ్వనాథ్ అలా మహాదేవ్ ఇద్దరు ఇక క్రిష్ సత్య ఇద్దరికీ కూడా పెళ్లి చేయడానికి నిశ్చయ తాంబూలాలు నిశ్చయించుకొని తాంబూలాలు అయితే అందుకుంటూ ఉంటారు. అలా నిశ్చయ తాంబూలాలు అందుకునేటప్పుడే హర్ష వచ్చి ఆగండి అని అంటూ నిశ్చితార్థాన్ని ఆపేస్తాడు. ఇక హర్ష అలా అనేసరికి ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక హర్ష అయితే ఈ నిశ్చయ తాంబూలాలు అందుకునే ముందు మా చెల్లిని మీ ఇంటి కోడలుగా చేసుకోవాలంటే మీ చెల్లిని మా ఇంటి కోడలుగా పంపించాలి అని అంటూ హర్ష అయితే షాకిస్తాడు. అప్పుడే సత్య అయితే ఏంటన్నయ్య నువ్వు చెప్పేది నువ్వు అని అనగానే, నువ్వాగు సత్య, నీ మనసుని చంపుకొని మన కుటుంబం కోసం నువ్వు ఆ ఇంటి కోడలివి అవ్వాలనుకుంటున్నావు. నా చెల్లెలు ఆ ఇంట్లో సంతోషంగా ఉండాలంటే నేను క్రిష్ చెల్లెల్ని పెళ్లి చేసుకోవాలి, అందుకని నిర్ణయం తీసుకున్నాను. నా చెల్లెలు మీ ఇంటి కోడలు అవ్వాలంటే మీ చెల్లెలు నా ఇంటి కోడలు అవ్వాలి అంటూ చెప్తూ ఉంటాడు హర్ష అయితే. ఇక ఆ మాట విని హర్ష ప్రేమించిన అమ్మాయి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. హర్ష, ఏంటి ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు అని చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక క్రిష్ అయితే అసలు నువ్వెంత, నీ బ్రతికెంత, నీకు నా చెల్లెలు కావాల్సి వచ్చిందా అని అంటూ క్రిష్ అయితే హర్ష కాలర్ పట్టుకుంటాడు. అప్పుడే ఇక మరి ఇదే పని నేను చేస్తే నువ్వెందుకు తప్పు అంటున్నావో అని అంటూ హర్ష అయితే క్రిష్కి షాకిస్తాడు. నా చెల్లెల్ని నేను అంతే గారాబంగా పెంచుకున్నాను కదా, నీలాంటి రౌడీకి నా చెల్లెల్నిచ్చి ఎలా పెళ్లి చేస్తాననుకుంటున్నావో, మరి నేనే తిరిగి నీకు నీ బ్రతికెంత నువ్వెంత అంటే నువ్వేం చేస్తావో అని అంటూ హర్ష అయితే అంటూ ఉంటాడు. అప్పుడే క్రిష్ అయితే మౌనంగా ఉండిపోతాడు. ఇంతలోకి క్రిష్ చెల్లెలు నందిని అయితే క్రిష్ దగ్గరికి వచ్చి నువ్వు ఉండన్నయ్యా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి మీ చెల్లెలు మా అన్నయ్యని పెళ్లి చేసుకోవాలంటే నేను నిన్ను పెళ్లి చేసుకోవాలి అంతేనా అని అంటూ ఉంటుంది నందిని అయితే. అవును అని అనగానే సరే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, మీ చెల్లెలు నా అన్నయ్యని పెళ్లి చేసుకుంటుంది, ఇద్దరం ఒకే ముహూర్తంలో ఒకే పందిర్లో మన ఇద్దరి పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయి అని అంటూ నందిని అయితే హర్ష వేసిన ప్లాన్ని తిప్పికొట్టి హర్షతో పెళ్లికి ఒప్పుకుంటుంది నందిని. ఇక మహాదేవ్ అయితే అమ్మా నందిని అని అనగానే అవును బాబా నేను ఇతన్ని పెళ్లి చేసుకుంటాను, ఇతను నాకు బాగా నచ్చాడు అని చెప్పి అంటూ ఉంటుంది. నీకు దునియాలోనే బాగా డబ్బున్న వాడిని ఇచ్చి చేద్దామనుకున్నానమ్మా అని అనగానే ఎన్నో అనుకుంటాం బాబా, అన్నీ జరుగుతాయా? జరగవు కదా, అందుకని నేను ఈ నిర్ణయానికి వచ్చాను. అన్నయ్య ప్రేమ గెలవాలంటే నేను ఈ పెళ్లికి తలంచక తప్పదు అని నందిని అంటూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సత్యభామ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.